ఓం నమో వెంకటేశాయ. ఈరోజు విజయదశమి, మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఇకపోతే ఈ శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఏదైతే జరిగాయో దాని గురించి ఒక చిన్న బ్రీఫ్ చెప్తాను మీకు. ఈ నెల అంటే గత నెల 24 నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి బ్రహ్మోత్సవాల్లో ఈ అర్చక స్వాములు అయితేనేమి, అధికారులు, టిటిడి ఉద్యోగులు, జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, శ్రీవారి సేవకులు, మీడియా వారికి, భక్తులకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటి రోజున అంటే 24వ తారీఖు నాడు వారు రావటం, ఈ శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం కూడా జరిగింది. ఆ సందర్భంగా 2026 సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్లు అయితే ఏముంది, డైరీలు కూడా వారి స్వహస్తాలతో ఇనాగ్రేట్ చేయటం జరిగింది. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం కోసం 2018లో ప్రారంభించినటువంటి ఏదైతే పిఎస్సి 5 ఆ భవనాన్ని భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ముఖ్యమంత్రులు కలిసి ప్రారంభించడం జరిగింది. వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో క్యూ లైన్ల నిర్వహణ కోసం నూతనంగా నిర్మించినటువంటి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ని వారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా గరుడ సేవ రోజున బ్రహ్మోత్సవాలకు వచ్చినటువంటి భక్తులు గ్యాలరీలోను, క్యూ లైన్లోను నేను, పాలక మండలి సభ్యులు, అధికారులు అందరూ కలిసి ఈవో గారు, జేఓ వీరబ్రహ్మం గారు, సివిఎస్ఓ గారు మురళీకృష్ణ గారు, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు గారు, టీటీడీ ఉన్నతాధికారులు అందరూ కూడా మాట్లాడటం జరిగింది. టీటీడీ కల్పించిన ఏర్పాట్లపై భక్తుల్లో 100కి 100% సంతృప్తి వ్యక్తం చేయడం కూడా జరిగింది. భక్తులకి టీటీడీ కల్పించిన ఏర్పాట్లపై గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తన ట్వీట్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, పాలక మండలి సభ్యులు అయితే ఏముంది, అధికారులు, ఈ వాలంటీర్సు, శ్రీవారి సేవకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞతలు తెలియజేశారు. గరుడ సేవ రోజున హోల్డింగ్ పాయింట్ ద్వారా ఈసారి అదనంగా 30,000 రీఫిల్లింగ్ ద్వారా 15,000 మందికి దర్శనం జరిపించడం జరిగింది. బ్రహ్మోత్సవాలకు ఈ 8 రోజుల్లో 5.8 లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోగా 25.12 కోట్లు హుండీ ఆదాయం వచ్చింది. 26 లక్షల మంది భక్తులకు పైగా అన్నప్రసాదాలు పంపిణీ చేశాం. 2.42 లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించడం జరిగింది. 28 లక్షల పైగా లడ్డూలను భక్తులకు విక్రయించడం కూడా జరిగింది. ఏపీఎస్ఆర్టీసీ ద్వారా తిరుపతి నుండి తిరుమలకి 14,459 ట్రిప్పుల ద్వారా 4.5 లక్షల మందికి పైకి తీసుకొని రావటం జరిగింది. అదేవిధంగా తిరుమల నుండి తిరుపతికి 14,765 ట్రిప్పుల ద్వారా 5.22 లక్షల మందిని భక్తులని తిరుమల నుంచి తిరుపతికి చేరవేయటం జరిగింది. ఇకపోతే ఈ బ్రహ్మోత్సవాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాహనాలకి ముందు మునుపన్నడు లేని విధంగా భారతదేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాల నుంచి కూడా కళా బృందాలు రావటం, వారి యొక్క పర్ఫార్మెన్స్ 298 కళా బృందాలతో దాదాపు 5,976 మంది కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదేవిధంగా గరుడ సేవ రోజున 20 రాష్ట్రాల నుండి ప్రత్యేకంగా 37 కళా బృందాలతో 780 కళాకారులతో ప్రదర్శన కూడా జరగటం జరిగింది. ఇక మీరు చూసే ఉంటారు, ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా పుష్పాలంకరణ ఏదైతే జరిగిందో బ్రహ్మోత్సవాల్లో 60 టన్నుల పుష్పాలు, 4 లక్షల కట్ ఫ్లవర్స్, 90,000 సీజనల్ ఫ్లవర్స్ కూడా ఈ బ్రహ్మోత్సవాలకు ఉపయోగించడం జరిగింది. ఇక మీరు చూసే ఉంటారు, మునుపెన్నడు లేని విధంగా ఈ విద్యుత్ దీపాలు ఏదైతే ఉన్నాయో తిరుమల మొత్తం కూడా డెకరేట్ చేయటం జరిగింది. దీనికి కూడా మన ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా 2-3 నెలల నుంచి వాళ్ళు అహోరాత్రులు శ్రమించి ఈ యొక్క డెకరేషన్ అంతా కూడా చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా భక్తులు తిలకించడానికి 36 పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా చాలామంది భక్తులు ఈ జరిగేటువంటి ప్రోగ్రామ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నిలో కూడా వీక్షించడం జరిగింది. ఎస్వీబీసీ ఛానల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరికీ కూడా ఈ బ్రహ్మోత్సవాల యొక్క ఉన్నటువంటి హెచ్డి క్వాలిటీలో ఎస్వీబీసీ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ప్రముఖ పండితులచే వ్యాఖ్యానం చేయిస్తూ టెలికాస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీవారి సేవకులు కూడా ఈ సంవత్సరం గణనీయంగా వచ్చారు. బ్రహ్మోత్సవాల్లో లక్షలాది మంది భక్తులకు 3,500 మంది శ్రీవారి సేవకులు విశేష సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా ఈ వైద్య సేవకులకు వస్తున్నట్లయితే 50 మంది డాక్టర్లని, 60 మంది పారామెడికల్ సిబ్బందిని, 14 అంబులెన్సులను వినియోగించి భక్తులకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో అవన్నీ కూడా రెడీగా పెట్టడం జరిగింది. అదృష్టవశాత్తు ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా, ఎవరికి ఏమి ఇబ్బందులు లేకుండా ఇది సక్రమంగా నిర్వర్తించడం కూడా జరిగింది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కూడా జరగలేదు. ఇక భద్రత విషయం వస్తే బ్రహ్మోత్సవాలకు సుమారు 5,500 మంది పోలీసులు, 1,800 మంది విజిలెన్స్ అధికారులు, గరుడ సేవ రోజున అదనంగా 1,000 మంది పోలీసులు, వీళ్ళందరూ కూడా విధులు నిర్వర్తించారు. తిరుమల తిరుపతిలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రణాళికాబద్ధంగా ఈ పార్కింగ్ అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. గరుడ సేవ రోజు పారిశుద్ధ్య కార్యక్రమాలు ఎవరైతే ఉన్నారో వారు 2,008 మంది సిబ్బందితో తిరుమలలో మెరుగైన పారిశుద్ధ్యం, గరుడ సేవ రోజున అదనంగా 650 మంది సిబ్బందితో పారిశుద్ధ్యం పనులు నిర్వర్తించడం జరిగింది. గత 20 సంవత్సరాల నుంచి నేను పర్సనల్గా ఈ బ్రహ్మోత్సవాలకు అటెండ్ అవటం జరిగింది. ఇంత ఘనంగా, ఇంత బ్రహ్మాండంగా ఎలాంటి ఇబ్బందులు భక్తులకు జరగకుండా, అంటే ఇబ్బంది కలగకుండా ఇది మొట్టమొదటిసారి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా 100కి 100% మేము కనీసం నేను కానీ ఈఓ కానీ మా బోర్డు మెంబర్లు అందరూ కూడా గ్యాలరీలోకి వెళ్ళి భక్తుల్ని విచారించడం జరిగింది. వాళ్ళందరూ కూడా 100కి 100% సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఈ అసౌకర్యం అని కానీ, ఇది బాగలేదని కానీ కూడా ఎవరూ మాకు కంప్లైంట్ ఇవ్వలేదు. అదేవిధంగా భక్తులు ఎవరైతే వచ్చి అన్నప్రసాదాలు ఏదైతే ఉన్నాయో 16 రకాల అన్నప్రసాదాలు తయారు చేసి భక్తులకి ప్రతి 2 గంటలకు ఒకసారి వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఒక 5-6 గంటలు వేచి ఉన్నా కానీ వాళ్ళు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి అన్ని రకాలైనటువంటి పానీయాలు కానీ, తినుబండారాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకందరికీ ఫ్రీగా ఇవ్వటం జరిగింది. దాని మూలాన ఎటువంటి ఈ చిన్నపిల్లలకు కూడా వాళ్ళకి పాలు, అదేవిధంగా బాదం పాలు ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది, బిస్కెట్లు ఇవన్నీ కూడా. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఈ బ్రహ్మోత్సవాలు ఏదైతే ఉన్నాయో మనందరి సమిష్టిగా, ఈ ఏ ఒక్కరిదో కాదు ఇద్దరిదో కాదు, మనందరి సమిష్టిగా పనిచేసిన దానివల్ల మనకి ఈరోజు రిజల్ట్ వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా మాకు వస్తున్న మెయిల్స్ వస్తున్నాయి, చాలా బ్రహ్మాండంగా జరిగింది, చాలా బ్రహ్మాండంగా జరిగిందని. ఎవరు చూసినా కానీ ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడినప్పుడు కూడా మేము అటు నుంచి పోతా ఉంటే మా దగ్గరకు వచ్చి వాళ్ళ సంతృప్తిని వాలంటరీగా వ్యక్తం చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఇంత సక్సెస్ జరగటానికి కారణం దీని అందరూ కూడా మన టీటీడీ అధికారులు, మిగిలిన జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరి సహకారంతో మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. కాబట్టి మరొకసారి మీ అందరికీ పేరు పేరున మీడియా వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
బ్రహ్మోత్సవాలు సక్సెస్ఫుల్గా చేసిన దానికి మా అందరి తరపు నుంచి కూడా మీకు అభినందనలు తెలియజేస్తున్నా సార్, మీ అందరికీ.
Thank you, thank you. Okay అండి, రైట్ సార్.
ఇంకా అన్ని పాయింట్స్ అయిపోయింది, మళ్ళీ రెప్యుటేషన్ ఎందుకు?
Any questions?
Question ఏముంటాయి సార్? ఇంకా అంత బాగా అయినప్పుడు ఇంకా క్వశ్చన్ ఎందుకు? నెక్స్ట్ టైం నుంచి ఉంటాయి క్వశ్చన్.
సార్, భవిష్యత్తులో అన్నప్రసాదాలు ఇంకా పెంచాలి సార్. భక్తులకి సంఖ్య తగినట్టుగా పెరిగే సంఖ్య తగినట్టుగా ఇంకా పెంచాలి సార్. అందులో ఈ గ్యాలరీలో గరుడ సేవ ముందు రోజు, తర్వాత రోజు కూడా వారికి సేవ చేయాలి సార్. ఈ పాలు, టీ, కాఫీ లాంటివి ఇచ్చి.
అన్ని సేవలు అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఇవి సేవలు లేవు అనేది మాకైతే ఇంతవరకు ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. It is a fact.
అంటే నేనేం చెప్తా అంటే ఆ సంఖ్య తగినట్టుగా ఇంకొంచెం పెరగాలి. ఎందుకంటే దాంట్లో స్టాఫ్ అనేది తక్కువగా ఉండాలి అక్కడ. ఆ రిక్రూట్మెంట్ కూడా చూడాలి సార్.
నోటెడ్. అది ఇస్రోను తర్వాత ఎల్ఎన్టీ వారి సేవలు తీసుకుందాం అనుకున్నాము, కానీ కొన్ని టెక్నికల్ రీజన్ వల్ల ఇంటిగ్రేటెడ్ కాలేకపోయింది. మన command control last moment 11th అవర్లో వచ్చింది కాబట్టి దానికి అనుసంధానం చేయలేకపోయాము. నెక్స్ట్ బ్రహ్మోత్సవాలకు లేకపోతే మళ్ళీ ఉన్నాయి కదా ఇప్పుడు వైకుంఠ ఏకాదశి, దానికి ఉపయోగించుకుంటాం.
చైర్మన్ గారు, ఈ బ్రహ్మోత్సవాల్లో సాంకేతికత మీకు ఎంతవరకు ఉపయోగపడింది వీటిని సమర్థంగా నిర్వహించడం?
నేను అదే చెప్పాను, ఇంటిగ్రేటెడ్ కాలేదు అది. మనం అనుకున్నంత
అది కాకుండా వేరే
వేరేదన్నీ వాడుకున్నాం కదా, అందుగురించి మనం సక్సెస్ అయ్యగలం.
ఈ బ్రహ్మోత్సవాల్లో భక్తుల దగ్గరికి ఎన్నడూ పోని విధంగా మీరు పదే పదే ప్రతి ఒక్కరు వెళ్ళి కోఆర్డినేట్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ముఖ్య సూచనలు ఏదైనా అంటే మార్పుల గురించి అన్నిసార్లు భక్తులతో పోయి మమేకమయ్యారు, ఏదో ఒక చిన్న సూచనలు అన్నా చేస్తుంటారు అంటే గ్యాలరీలో ఉన్న భక్తులు సార్.
మా దృష్టికి అయితే రాలేదు. నేను అదే చెప్తున్నా కదా, నేను 400-500 మందిని కలిశాను. నేను గ్యాలరీలోకి వెళ్ళి వాళ్ళతో మమేకమయ్యాము. ఎవరు కూడా కంప్లైంట్ అనేది లేదు, అందరూ బాగుంది, మీరు ఏమన్నా ఉంటే చెప్పండి, ఇంకా డెవలప్మెంట్ ఏం కావాలని అంటే కూడా ఏం లేదు, బ్రహ్మాండంగా ఉన్నాయని అంటున్నారు.
సార్.
5.8 lakh footfall అది To previous పెంచే స్కోప్ ఏమన్నా కనబడుతుందా? ఇది is it lesser or?
మనం పుష్పాలంకరణ చేయాలన్నా కానీ ప్లేస్ లేదు, ఇంతకన్నా ప్లేస్ మనం చేయలేము.
సార్ అదేవిధంగా మనకు ఈ గ్యాలరీలోకి సర్లే పోన్లే పోన్లే, ఎందుకు మన అంటే
ఇది హైయెస్ట్. ఓకే అండి, thank you very much. రద్దీ ఏం తగ్గలేదండి, రద్దీ ఏం తగ్గలేదు. మీ కంపారిటివ్ స్టేట్మెంట్ లాస్ట్ ఇయర్ ఇప్పటిది, ఇప్పుడు మన సిపిఆర్ ఒకరు ఇస్తారు, ఏం తగ్గలేదు.
ఇప్పుడు గరుడ సేవ రోజు
అవును, అది 8 డేస్కి, not 9 days. ఇంకొక రోజు కలపాలి, అది కలిపితే అది కంపారిటివ్ ఉంటుంది. ఒక 2-3% ప్లస్ are minus ఉంటుంది ఏదైనా కానీ. అంతకన్నా మనం
సార్, గరుడ సేవ రోజు పర్టికులర్గా ఉన్న గ్యాలరీలన్నీ మనకి ఫుల్ అయినాయి గరుడ సేవ రోజు. ఇంకా అదనంగా కొంతమందికి మనం వెలుపల తిరిగిన వాళ్ళకి గరుడ వాహనాన్ని కల్పించలేకపోయాము. భవిష్యత్తులో ఇంకా ఏమైనా గ్యాలరీలు విస్తరించే అవకాశం ఉందా, లేదా అందరికీ మనం గరుడ వాహన సేవని?
గ్యాలరీలు విస్తరించడానికి ప్లేస్ లేదు కదా, విస్తరించలేము. విస్తరించలేము, అది సాధ్యమయ్యే పని కాదు. మనకుండే ప్లేస్ లిమిటెడ్, పార్కింగ్ కూడా లిమిటెడ్. చాలా వెహికల్స్ని కూడా మనం లాస్ట్లో ఆపాల్సి వచ్చింది, పైన ప్లేస్ లేకుండా.
అవును సార్, ఫస్ట్ టైం ఆర్టీసీ బస్సెస్ కూడా కొద్దిగా నిలిపినట్టుగా కూడా తెలిసింది.
అదే ఇక్కడ మొత్తం జామ్ ప్యాక్ అయిపోయింది, మళ్ళీ రద్దీ అవుతుంది, మళ్ళీ స్టాంపేడ్ అవుతుంది అని భయం.
ఫోర్ వీలర్స్ భక్తులు అయితే తీసుకున్నాం కదా, ఎక్కడ ఫోర్ వీలర్ రానిలే అంటే ఇప్పుడు మరి ఉన్న వెహికల్ కెపాసిటీ అంతే కదా. కరెక్టే, కానీ మీకు భక్తులకి ఎక్కడ ఇబ్బంది కాదు కదా, బస్సులు ఇచ్చాం కదా.
లాస్ట్ ఇయర్లో కరెక్ట్ చేసింది, ఇంకా ముందు కరెక్ట్ చేసింది లాస్ట్ ఇయర్.
ఇది అవును,
సరే, ఏమన్నాడు చేయండి.
నాకు అర్థం కదా వాటి
బాగా చేశారు. ఏమైనా ఫీడ్బ్యాక్? మీరు ఇచ్చే సర్టిఫికేట్ కంటే ఇంకా ఫీడ్బ్యాక్ ఏముంటుంది?
ఫీడ్బ్యాక్ ఏముంటుంది? మీరే ఇచ్చారు కదా, మీరే thanks చెప్పారు కదా.
సార్, ఎస్వీబీసీలో టెలికాస్ట్ చేస్తాం కదా సార్, మా తీసే ఫీడ్ అన్ని క్వాలిటీగా హెచ్డీలో వస్తుంది సార్. కానీ ఎస్వీబీసీలో టెలికాస్ట్ అయ్యేప్పుడు అది క్వాలిటీ తగ్గుతుంది. అది లైసెన్స్ రాలేదు కాబట్టి మాకు ఆ క్వాలిటీ మేము టెలికాస్ట్ చేయాల్సి ఉంది వాళ్ళు చెప్తున్నారు సార్. అది ఏమైనా ఇంప్రూవ్ చేసేదానికి అవకాశం ఉంది?
దాని గురించి రివ్యూ చేస్తామండి, మా నోటీస్ కూడా వచ్చింది ఎస్విబిసి.
మాకు వచ్చేది ఫీడ్ హెచ్డీలో వస్తుంది, కానీ ఎస్వీబీసీలో టెలికాస్ట్ అయ్యేది లో క్వాలిటీ సార్.
చేద్దాం.
అది లైసెన్స్ తీసుకోవట్లేదు సార్.
చేస్తామండి, 1 వీక్లో దాన్ని రివ్యూ చేస్తున్నాం.
ఈసారి అయితే ఫోటోస్ అయితే అద్భుతంగా ఇచ్చారు సార్. మీడియా కూడా అభినందనలు. చాలా క్వాలిటీ ఇచ్చారు. ప్రతి ఒక్కరు దాన్ని పెట్టి స్టేటస్ కానీ పంపిన ఫోటో కానీ ప్రతి ఏ కెమెరాతో తీసినా అంత క్వాలిటీగా ఇచ్చారు.
మంచిది.
ఓకే అండి, thank you.